ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. తమ్నైల్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది ఈరోజు ఏ వంట చేస్తున్నాను. Dum గోంగూర. ఇది ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు కనుక వెళ్ళినట్లయితే మీకు అక్కడ కనపడుతుంది. బిర్యానీలోకి, బగారా రైస్లోకి, పలావన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. అది ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాక దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన ఉంటే ఏంటంటే అదే వాసన వస్తూ ఉంటుంది కూర గోంగూర మొత్తము. సో అందుకని చెప్పి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ గోంగూర అనేది బిర్యానీలో, బగారా రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఎక్కువగా బిర్యానీ, బగారా రైస్కి ప్రిఫర్ చేస్తారనమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని ఇందులోనే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి.
టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ సన్నగా కరిగి వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం లావు లావుగానే, ఎందుకంటే కుక్కర్లోనే పెడుతున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. సో కొంచెం పెద్ద పెద్దగా కోసుకొని వేసుకోవచ్చు. టమాటా ఒక మీ ఇష్టం పులుపుని బట్టి 1, 2 వేసుకోవచ్చు. నేను ఒక టమాటా వేసాను, 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసాను అనమాట. వేసిన తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. అది ఒక్కొక్కళ్ళు ఎక్కువ తినవచ్చు, ఒక్కొక్కళ్ళు తక్కువ తినవచ్చు. సో మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా వేసుకొని ఇందులోనే కొంచెం అంటే కొంచెం అంటే ఈ గోంగూరలోనే వాటర్ అనేది ఊరుతుంది అనమాట. ఉడికే కొందికి వాటర్ ఊరుతుంది. కాకపోతే ఏంటంటే ఇవి ఆనియన్స్, ఈ టమాటాలు ఇవి కూడా ఉడకాలి కాబట్టి ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసుకోవాలి. ఇంకా ఇది ఏంటంటే మోస్ట్లీ ఎక్కువగా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలోనే కనిపిస్తుంది అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. చేసిన వాళ్ళు ఉంటే ఓకే, ఎప్పుడూ చేయలేదు మేము తినలేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకైనా కూడా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకొని ఆమ్లెట్స్ వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకపోతే మామూలుగా మనకైతే హైదరాబాద్ కానీ ఇటు చెన్నై కానీ మామూలుగా బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే, హైదరాబాద్లో అయితే బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే బిర్యానీతో పాటు రైతా ప్లస్ షేర్వా లాంటిది ఇస్తారు. అదే చెన్నైలో అయితే ఏం చేస్తారంటే బిర్యానీతో పాటు వంకాయతో చేసిన సమ్ ఏదో కర్రీ లాగా ఉంటుంది, అది ప్లస్ రైతా ఇస్తారు. అదే మన ఆంధ్రాలో కనుక బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే బిర్యానీతో పాటు గోంగూర కూడా ఇస్తారనమాట. సో అంత బాగుంటుందన్నమాట గోంగూర. సో అందరూ ఎవరైనా లేకపోతే ఎవరైనా తినకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇది ఏంటంటే కుక్కర్ ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 5-6 విజిల్స్ వచ్చాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయే వరకు వెయిట్ చేసి ఆ ప్రెషర్ పోయాక తీసుకొని పప్పు గుత్తితో మెదుపుకుంటే ఈ దమ్కా గోంగూర రెడీ అయిపోతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కదండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.